గారు ప్రపంచం మెచ్చిన నేత, పార్టీలకు అతీతమైనటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు అందరి వాడు. అటల్ బిహారీ వాజ్పేయి గారు 1996, 98, 99లో ఈ దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో సువర్ణ అక్షరాలతో లిఖించబడే విధంగా తన యొక్క పరిపాలన విధానాన్ని కొనసాగించారు. అందులో భాగంగా ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కావచ్చు, ప్రధానమంత్రి గ్రామీణ సురక్షిత నీటి పథకం కావచ్చు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాలు కావచ్చు, ఇవాళ రవాణా రంగము దేశం అభివృద్ధి చెందడానికి ఆనాడే స్వర్ణ చతుర్భుజి పేరు మీద నాలుగు లైన్ల నిర్మాణాన్ని తీసుకొచ్చింది కూడా, రహదారులను తీసుకొచ్చింది కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు. ప్రపంచానికి అణుపరీక్ష చేసి పోఖ్రాన్ 2 పరీక్ష నిర్వహించి ప్రపంచంలో భారతీయ సైనిక శక్తి సామర్థ్యాలను కూడా తెలియజేసింది అటల్ బిహారీ వాజ్పేయి గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రేపటి రోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారు, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ గారు, మన ప్రియతమ నాయకుడు ధర్మవరం శాసనసభ్యుడు, ఆ రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ వైద్య విద్యా శాఖ మంత్రి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. అంతేకాకుండా మీరు మొన్ననే చూశారు, ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి 10వ తరగతి ఉత్తీర్ణత విద్యార్థిని విద్యార్థుల యొక్క పరీక్ష ఫీజును కూడా సత్యకుమార్ యాదవ్ గారు చెల్లించారు. రేపటి రోజు ఈ యొక్క శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఉచిత సైకిళ్ల పంపిణీ కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతుందని తెలియజేస్తూ, రేపు జరగబోయేటువంటి ఈ అద్భుతమైన కార్యక్రమానికి, అంగరంగ వైభవంగా నిర్వహించే ఈ కార్యక్రమానికి పార్టీలకు, కులాలకు, మతాలకు, వర్గాలకు, ప్రాంతాలకు అతీతంగా రేపటి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మంత్రి సత్యకుమార్ యాదవ్ గారి తరఫున అందరికీ పిలుపునిస్తాను. వాజ్పేయి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ రాష్ట్రంలో ఉన్నటువంటి 25 జిల్లాలలో అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క విగ్రహావిష్కరణ చేయాలని నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమము రేపు అనగా 11/12/2025 నుండి 25/12/25 వరకు అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినోత్సవం వరకు 11న ప్రారంభమై 25వ తేదీ పూర్తవుతుంది. అందులో భాగంగా విగ్రహావిష్కరణ కార్యక్రమము సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో రేపు ఉదయం 10 గంటలకు మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ గారి చేతుల మీదుగా.